Hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, తూర్పు ఇండియా వర్తక సంఘంతో సైన్య సహకార ఒప్పందానికి అంగీకరిస్తూ మొదటగా సంతకం చేసిన స్వదేశీ సంస్థానం ఏది? చూడండి, తూర్పు ఇండియా వర్తక సంఘంతో సైన్య సహకార ఒప్పందానికి అంగీకరిస్తూ మొట్టమొదటగా సంతకం చేసిన స్వదేశీ సంస్థానాన్ని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే హైదరాబాద్ సంస్థానం. Next question, at the feet of the master. చూడండి ఇక్కడ ప్రశ్న, at the feet of the master గ్రంథాన్ని ఎవరు రచించారు? At the feet of the master అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ సర్వేపల్లి రాధాకృష్ణ. నెక్స్ట్, కింద పేర్కొన్న ప్రముఖుల జాబితాలో భిన్నమైన వ్యక్తిని గుర్తించండి. చూడండి ఇక్కడ పేర్కొన్న జాబితాలో ఇక్కడ ఇవ్వబడిన నలుగురు వ్యక్తుల్లో భిన్నమైన వ్యక్తి ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ స్వామి రామానంద తీర్థ. నెక్స్ట్, హైదరాబాద్ రాష్ట్రంలో ఇత్తెహాద్ ఉల్ ముస్లిమీన్ ఏ సంవత్సరంలో ఆవిర్భవించింది? చూడండి, ఇత్తెహాద్ ఉల్ ముస్లిమీన్ ఏ సంవత్సరంలో ఆవిర్భవించింది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ 1927. నెక్స్ట్, ఇండియన్ యూనియన్తో హైదరాబాద్ ప్రభుత్వం యథాతథ ఒప్పందాన్ని, చూడండి ఇండియన్ యూనియన్తో హైదరాబాద్ సంస్థానం హైదరాబాద్ ప్రభుత్వం యథాతథ ఒప్పందాన్ని ఏ తేదీన కుదుర్చుకుంది అన్నాడు. ఆన్సర్ 1947 నవంబర్ 29. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Osmania విశ్వవిద్యాలయాన్ని ఏ సంవత్సరంలో నెలకొల్పారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని ఏ సంవత్సరంలో నెలకొల్పారు అని అడిగాడు. Answer 1918. Next, history of Telangana armed struggle. చూడండి ప్రశ్న, history of Telangana armed struggle, Telangana సాయుధ పోరాట చరిత్ర గ్రంథాన్ని ఎవరు రాశారు? Answer Devulapalli Ramanujarao. Next question, Hyderabad రాష్ట్రంలో చందా రైల్వే స్కీమ్. చూడండి, హైదరాబాద్ రాష్ట్రంలో చందా రైల్వే స్కీమ్ ఆందోళన దేన్ని సూచిస్తుంది అన్నాడు ఇక్కడ. ఆన్సర్ చూస్తే రాష్ట్రంలో ప్రజా చైతన్యం ఆరంభం. నెక్స్ట్, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వందే మాతర ఉద్యమం. చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, ఇక్కడ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వందే మాతర ఉద్యమం ఎప్పుడు, ఏ సంవత్సరంలో జరిగింది అన్నాడు ఇక్కడ. ఆన్సర్ 1938. నెక్స్ట్, హైదరాబాద్ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీని ఏ సంవత్సరంలో బహిష్కరించారు? చూడండి, హైదరాబాద్ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీని ఏ సంవత్సరంలో బహిష్కరించారు? ఆన్సర్ 1946. నెక్స్ట్, హైదరాబాద్ నిజాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హైదరాబాద్ నిజాం 1932లో అరవముదు అయ్యంగార్ అధ్యక్షతన, చూడండి, అరవముదు అయ్యంగార్ అధ్యక్షతన నియమించిన కమిటీ వేటికి సంబంధించింది వీటిలో అన్నాడు. ఆన్సర్ రాజకీయ సంస్కరణలు. నెక్స్ట్, శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయాన్ని ఎవరు నెలకొల్పారు? చూడండి, శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయాన్ని ఎవరు నెలకొల్పారు? ఆన్సర్ కొమర్రాజు లక్ష్మణరావు. నెక్స్ట్, హైదరాబాద్లోని సాలార్జంగ్ మ్యూజియంలో ప్రదర్శిస్తున్న వస్తువులను ప్రధానంగా ఎవరు సేకరించారు? హైదరాబాద్లోని సాలార్జంగ్ మ్యూజియంలో ప్రదర్శిస్తున్న వస్తువులను ఎవరు సేకరించారు? ఆన్సర్ మూడో సాలార్జంగ్. నెక్స్ట్, అద్దంకి గంగాధర కవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అద్దంకి గంగాధర కవి ఏ పాలకుడి కొలువులో ఉన్నారు? ఆన్సర్ ఇబ్రహీం కుతుబ్ షా. నెక్స్ట్, రామప్ప దేవాలయమును ఏ సంవత్సరంలో నిర్మించారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రామప్ప దేవాలయమును ఏ సంవత్సరంలో నిర్మించారు? ఆన్సర్ 1213, క్రీస్తు శకం 1213. నెక్స్ట్, పాలంపేటలో ప్రసిద్ధ రామప్ప దేవాలయమును ఎవరు నిర్మించారు? చూడండి, ఇక్కడ పాలంపేటలో ప్రసిద్ధ దేవాలయం రామప్ప దేవాలయమును ఎవరు నిర్మించారు? ఆన్సర్ రేచర్ల రుద్రుడు. నెక్స్ట్, నిజాం ఉల్ ముల్క్ ఏ మొఘల్ పాలకుడిని ఓడించి హైదరాబాద్ మొదటి నిజాం అయ్యాడు? చూడండి, నిజాం ఉల్ ముల్క్ ఏ మొఘల్ పాలకుడిని ఓడించి హైదరాబాద్కు మొదటి నిజాం అయ్యాడు? ఆన్సర్ ముబారిజ్ ఖాన్. నెక్స్ట్, పచ్చల సోమేశ్వర దేవాలయం ఎక్కడుంది? చూడండి ప్రశ్న, పచ్చల సోమేశ్వర దేవాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ పానగల్. నెక్స్ట్, భారతదేశంలో బ్రిటిషర్లు మొట్టమొదటి స్థావరాన్ని ఎక్కడ నిర్మించుకున్నారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భారతదేశంలో మొట్టమొదటి స్థావరాన్ని బ్రిటిషర్లు ఎక్కడ నిర్మించుకున్నారు? ఆన్సర్ సూరత్. నెక్స్ట్, కోరమండల్ తీరం నుంచి డచ్చి వారి ప్రధాన ఎగుమతి ఏది? చూడండి, కోరమండల్ తీరం నుంచి డచ్చి వారి ప్రధాన ఎగుమతిని గుర్తించండి. ఆన్సర్ మసాలా దినుసులు. నెక్స్ట్, హైదరాబాద్ సంస్థానంలో పోలీస్ చర్య. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, హైదరాబాద్ సంస్థానంలో పోలీస్ చర్య ఎప్పుడు జరిగింది అన్నాడు. Answer September 1948. Next, Mohammed Quli Qutb Shah Golconda సింహాసనాన్ని ఏ సంవత్సరంలో అధిష్ఠించాడు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, మహమ్మద్ కులీ కుతుబ్ షా గోల్కొండ సింహాసనాన్ని ఏ సంవత్సరంలో అధిష్ఠించాడు? ఆన్సర్ క్రీస్తు శకం 1580.
నెక్స్ట్, హైదరాబాద్ సంస్థానంపై జరిపిన సైనిక చర్య పేరేంటి? చూడండి, ఇక్కడ హైదరాబాద్ సంస్థానంపై జరిపిన సైనిక చర్య పేరు అడిగాడు ఇక్కడ. చూడండి, సైనిక చర్య పేరేంటి అని అడిగాడు. Answer operation Polo. Next, British తూర్పు ఇండియా వర్తక సంఘం మచిలీపట్నంలో, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బ్రిటిష్ తూర్పు ఇండియా వర్తక సంఘం మచిలీపట్నంలో స్థావరం స్థాపించుకోవడానికి అనుమతినిచ్చిన పాలకుడిని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ మహమ్మద్ కులీ కుతుబ్ షా. నెక్స్ట్, హైదరాబాద్లో ఆర్య సమాజమును ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఆర్య సమాజమును ఏ సంవత్సరంలో ప్రారంభించారు లేదా ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1892లో. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, 1906లో చూడండి ఇక్కడ ప్రశ్న, 1906లో హైదరాబాద్లో స్థాపించిన వివేకవర్ధిని పాఠశాలతో కింది వారిలో ఎవరికి సంబంధం లేదు? చూడండి, 1906లో హైదరాబాద్లో స్థాపించిన వివేకవర్ధిని పాఠశాలతో కింది వారిలో సంబంధం లేని వారు ఎవరు? ఆన్సర్ స్వామి రామానంద తీర్థ. నెక్స్ట్, హరిజనుల సముద్ధరణ కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ హైదరాబాద్ను ఏ సంవత్సరంలో సందర్శించారు? హరిజనుల సముద్ధరణ కార్యక్రమంలో మహాత్మా గాంధీ హైదరాబాద్ను ఏ సంవత్సరంలో సందర్శించారు? ఆన్సర్ 1930లో. నెక్స్ట్, వైస్రాయ్ ఆఫ్ ఇండియా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, viceroy of India Lord Ripon Hyderabad నగరాన్ని ఏ నిజాం కాలంలో సందర్శించాడు? ఇక్కడ ప్రశ్న చూడండి, లార్డ్ రిప్పన్ హైదరాబాద్ నగరాన్ని ఏ నిజాం కాలంలో సందర్శించాడు? ఆన్సర్ మీర్ మహబూబ్ అలీ ఖాన్. నెక్స్ట్, హైదరాబాద్లో హైకోర్టు, ఉస్మానియా జనరల్ ఆసుపత్రిని ఏ నిజాం కాలంలో నిర్మించారు? చూడండి, హైకోర్టు మరియు ఉస్మానియా జనరల్ ఆసుపత్రిని ఏ నిజాం కాలంలో నిర్మించారు? Answer Mir Osman Ali Khan. Next, the tragedy of Hyderabad గ్రంథకర్త. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, the tragedy of Hyderabad గ్రంథకర్తను గుర్తించండి. Answer Layak Ali, Mir Layak Ali. Next, Gandipet చెరువు, ఉస్మాన్ నగర్, హిమాయత్ సాగర్ లాంటి చెరువులను ఏ నిజాం కాలంలో, గండిపేట చెరువు, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ లాంటి చెరువులను ఏ నిజాం కాలంలో తవ్వించారు? ఆన్సర్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. నెక్స్ట్, ఆర్థిక సంస్కరణలో భాగంగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఆర్థిక సంస్కరణలో భాగంగా హైదరాబాద్లో హోలీ సిక్కా, చూడండి ఇక్కడ హోలీ సిక్కాను ప్రవేశపెట్టింది ఎవరు? హోలీ సిక్కా అనే రూపాయి నాణాన్ని ఎవరు ప్రవేశపెట్టారు అని అడిగాడు. ఆన్సర్ మొదటి సాలార్ జంగ్.
నెక్స్ట్, అసఫ్జాహీ పతాకం ఢిల్లీ ఎర్రకోటపై ఎగరాలి. చూడండి ప్రశ్న ఇది, అసఫ్జాహీ పతాకం ఢిల్లీ ఎర్రకోటపై ఎగరాలి, బంగాళాఖాతం తరంగాలు హైదరాబాద్ నవాబ్ పాదాలు కడగాలని ఎవరు వ్యాఖ్యానించారు? ఆన్సర్ కాసిం రజ్వీ. నెక్స్ట్, రాజధానిని ఔరంగాబాద్ నుంచి హైదరాబాద్కు మార్చిన పాలకుడు గుర్తించండి. చూడండి, రాజధానిని ఔరంగాబాద్ నుంచి హైదరాబాద్కు మార్చిన పాలకుడు ఎవరు? పాలకుడిని గుర్తించమన్నాడు. ఆన్సర్ నిజాం అలీ ఖాన్. నెక్స్ట్, 1765లో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 1765లో ఉత్తర సర్కారు ప్రాంతాలను ఆంగ్లేయులకు ఇవ్వడానికి హైదరాబాద్ నవాబు నిజాం అలీ ఖాన్ తిరస్కరించాడు. ఆ సందర్భంలో ఆంగ్లేయులకు నిజాంకు మధ్య సంధానకర్తగా వ్యవహరించింది ఎవరు? సంధానకర్తగా వ్యవహరించింది కాండ్రేంగుల జోగి పంతులు. నెక్స్ట్, హైదరాబాద్ రాజ్యంలో వాహబీ ఉద్యమానికి ఎవరు నాయకత్వం వహించారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హైదరాబాద్ రాజ్యంలో వాహబీ ఉద్యమానికి ఎవరు నాయకత్వం వహించారు అని అడిగాడు. ఆన్సర్ ముబారిజద్దౌలా. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please friends, like, share and subscribe. Next, 1857 తిరుగుబాటు కాలంలో చూడండి, 1857 సిపాయిల తిరుగుబాటు కాలంలో హైదరాబాద్ సంస్థాన పాలకుల్ని గుర్తించండి. ఆన్సర్ అఫ్జలుద్దౌలా. నెక్స్ట్, కింద పేర్కొన్న వారిలో వందే మాతర గీతం. చూడండి ఫ్రెండ్స్, కింద పేర్కొన్న వారిలో వందే మాతర గీతం ఆలపించడంలో తెలంగాణలో ప్రసిద్ధి పొందిన నాయకుని గుర్తించండి. ఆన్సర్ రామచంద్రరావు. నెక్స్ట్, హైదరాబాద్లో ఆంధ్ర సారస్వత పరిషత్తును ఎవరు స్థాపించారు? చూడండి, హైదరాబాద్లో ఆంధ్ర సారస్వత పరిషత్తును ఎవరు స్థాపించారు? ఆన్సర్ బిరుదు వెంకట శేషయ్య. నెక్స్ట్, హైదరాబాద్లో నిజాం కళాశాలను ఏ సంవత్సరంలో స్థాపించారు? చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, నిజాం కళాశాలను హైదరాబాద్లో నిజాం కళాశాలను ఏ సంవత్సరంలో ప్రారంభించారు లేదా స్థాపించారు అన్నాడు. ఆన్సర్ 1887లో. నెక్స్ట్, తెలంగాణ ప్రాంత ప్రజలను రాజకీయంగా జాగృతం చేయడానికి, చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ ప్రాంత ప్రజలను రాజకీయంగా జాగృతం చేయడానికి 1913లో మానవతా సంఘం, చూడండి, మానవతా సంఘమును ఎవరు నెలకొల్పారు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ రాయ్ బాలముకుంద్. నెక్స్ట్, 1905లో చూడండి ఫ్రెండ్స్, 1905లో ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయమును ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ సికింద్రాబాద్లో. నెక్స్ట్, తెలంగాణ ప్రాంత ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకురావడానికి, చూడండి ఇందాక 1913లో అడిగాడు, ఇక్కడ 1921లో అడిగాడు. చూడండి, 1921లో హైదరాబాద్లో నిర్వహించిన the Nizam state social కాన్ఫరెన్స్కు ఎవరు అధ్యక్షత వహించారు? 1921లో హైదరాబాద్లో నిర్వహించిన the Nizam state social కాన్ఫరెన్స్కు ఎవరు అధ్యక్షత వహించారు? ఆన్సర్ మహర్షి కార్వే.
నెక్స్ట్, తెలంగాణలో తెలుగు భాష ప్రాముఖ్యాన్ని గుర్తిస్తూ, చూడండి, తెలుగు భాష ప్రాముఖ్యాన్ని గుర్తిస్తూ ఆంధ్ర జనసంఘంను ఏర్పాటు చేయడం కింది వారిలో ముఖ్య కారకులు ఎవరు? ఆన్సర్ అల్లంపల్లి వెంకటరామారావు. 1906లో చూడండి ప్రశ్న, ఇక్కడ 1906లో విజ్ఞాన చంద్రికా మండలిని, చూడండి, విజ్ఞాన చంద్రికా మండలిని ఎవరు ఏర్పాటు చేశారు, వ్యవస్థాపకులు ఎవరు అన్నారు? Answer Komarraju Lakshmanarao. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Hyderabad రాష్ట్రంలో చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్ రాష్ట్రంలో జిల్లా బందీ పద్ధతిని, చూడండి, జిల్లా బందీ పద్ధతిని ఎవరు ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఇక్కడ ప్రశ్న, జిల్లా బందీ పద్ధతిని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ 1863. నెక్స్ట్, పశ్చిమ చాళుక్యులు నిర్మించిన దేవాలయాలు తెలంగాణలో ఎక్కడున్నాయి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పశ్చిమ చాళుక్యులు నిర్మించిన దేవాలయాలు తెలంగాణలో ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ అలంపూర్. నెక్స్ట్, కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ 4 ఆప్షన్లు ఇవ్వబడ్డాయి. వీటిలో సరికాని జత అన్నాడు. ఇక్కడ సరికాని జతను గుర్తించండి అన్నాడు. చూద్దాం, సరికాని జత చూస్తే వేములవాడ భీమకవి బసవ పురాణం అనేది సరికాని జత. నెక్స్ట్, 1182లో చూడండి, 1182లో పల్నాటి యుద్ధంలో నలగాముడికి సహాయంగా పల్నాడు సైన్యానికి పంపిన కాకతీయ చక్రవర్తి ఎవరు? చూడండి, నలగాముడికి సహాయంగా పల్నాడుకు సైన్యాన్ని పంపిన కాకతీయ చక్రవర్తిని గుర్తించండి. ఆన్సర్ రుద్రదేవుడు. నెక్స్ట్, ఆంధ్ర సురత్రాణ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఆంధ్ర సురత్రాణ అనేది ఎవరి సుప్రసిద్ధ బిరుదు? చూడండి ఇక్కడ ప్రశ్న, ఆంధ్ర సురత్రాణ అనేది ఎవరి సుప్రసిద్ధ బిరుదు అని అడిగాడు. ఆన్సర్ కాపయ నాయకుడు. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. టీజీపీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ కండక్ట్ చేసే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ మీకు ఉపయోగపడే విధంగా ప్రతి సబ్జెక్ట్లోని ప్రాక్టీస్ బిట్స్గా మీకు అందివ్వడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.